నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ, ఎంప్లాయీస్ మీద ఎక్కడ లేనటువంటి ప్రేమ పుట్టుకొచ్చింది జగన్మోహన్ రెడ్డికి. సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంట్ అయిపోయి మనం గత సంవత్సరం నుంచి ఇదే అంశం మీద అనేక సందర్భాల్లో మీరు మాట్లాడారు, మన డిస్కషన్లో కూడా వచ్చింది 2 సంవత్సరాల నుంచి.
2 సంవత్సరాల నుంచి
సో అది సడన్గా ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లోనే 50,000, 60,000, 70,000 ఎంతో కొంత డబ్బులు పడాయి. విచిత్రంగా ఈ 5 సంవత్సరాల్లో బహుశా మరి ఇది ఎన్నోసార్లు అనుకోవచ్చు, కానీ డే 1 నెల మొదలైనటువంటి మొదటి రోజే జీతం పట్టడం, ఒకవేళ మధ్యాహ్నానికి ఎవరన్నా పలానా శాఖ ఉద్యోగులు వచ్చి మాకు ఇంకా పడలేదండి అంటే సాయంత్రానికల్లా వాళ్ళకు కూడా పడిపోవడం అసలు చాలా విచిత్ర విచిత్రంగా జరుగుతుంది. దీనికి తోడన్నట్లుగా ఇప్పుడు ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో సంఘాల నాయకులు వాళ్ళంతా గంపకొత్తగా మా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి పోస్టల్ బ్యాలెట్కి ఎంత ఇస్తారు, 1000 ఇస్తారు, 2000 ఇస్తారా, 3000 ఇస్తారా, 10,000 ఇస్తారని చెప్పేసి బేరసారాలు ఆల్రెడీ బిగిన్ అయిపోయాయని, ఆ డబ్బులు తీసుకోవడం పోస్టల్ బ్యాలెట్లు వాళ్ళకే ఇచ్చి వాళ్ళే వేసుకుని వాళ్ళే పంపించుకోవడం అని చెప్పేసి ఈ డిస్కషన్ అంతా ఇప్పుడు ఎంప్లాయీల చుట్టూ తిరుగుతుంది. సో మీరేమంటారు?
ప్రభుత్వ ఉద్యోగులు, చదువుకున్నాళ్ళు, సమాజం పట్ల రాజకీయాల పట్ల చాలా అవగాహన చైతన్యం కలిగిన వాళ్ళు. ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చాలామంది బాధితుల్లో ఒక ప్రధాన బాధితులు ఉద్యోగులు. అయితే మీరు ప్రస్తావించిన కొన్ని అంశాలు చాలా కీలకంగా చర్చించి తీరాల్సిన అంశాలు అవి. జగన్మోహన్ రెడ్డి గారికి 2024 మే 13వ తారీఖు ఎన్నికలను ఎదుర్కోబోతుండగా మే 1వ తారీఖు రోజున ఉద్యోగులకి 1వ తారీఖు రోజు జీతం ఇవ్వాలనే అంశం గుర్తుకొచ్చింది. ఇది గమనించలేనంతటి అమాయకత్వంలో ఉద్యోగులు ఉన్నారని చెప్పని నేను అనుకోను. అంటే ఆయన ఏదో ఆఖరి దెబ్బ కాకరకాయ, ఇక మళ్ళీ వచ్చే నెల జీతం సక్రమంగా సకాలంలో ఇవ్వకపోయినా ఈ ఓట్లు ముచ్చట అయిపోతే 4వ తారీఖు రోజు లెక్కింపు, గెలిస్తే మళ్ళీ మన కాళ్ళ దగ్గరికి వీళ్ళు రావాల్సిందే, గెలవకపోతే ఇక వీళ్ళకి నాకు ఏ బాధ బందీలు లేవు.
<laughs> అవును అవును ఖచ్చితంగా. అంటే మీ ఇంత అనుభవంలో ఎప్పుడన్నా చూసారా తెలుగుదేశం పార్టీ మన కూటమి మేనిఫెస్టోలో 1వ తారీఖే జీతాలు ఇస్తామని చెప్పేసి కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే మరి ఎప్పుడన్నా మీరు గమనించారా ఇలాంటిది ఏమైనా జరిగిందా ఎప్పుడన్నా?
1వ తారీఖే జీతాలు ఇప్పించండి అని చెప్పని ఉద్యోగ సంఘ నాయకులు గవర్నర్ గారిని కలిసి ఒక చట్టం చేయాలి, 1వ తారీఖు జీతం ఇవ్వాలి అని చెప్పని అడిగారు. అంటే వాళ్ళకి హక్కుగా 1వ తారీఖు జీతం ఇవ్వాల్సిన దగ్గర, దక్కించుకోవాల్సిన దగ్గర అదొక అంశంగా పరిగణించి దాన్ని చట్టం చేయాలనే దాకా పరిస్థితులు దారితీసినాయి అంటే 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2019 ఎన్నికల్లో ఉద్యోగస్తులు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చూపించిన లాయల్టీ, ఆయన గెలుపుకి అతి కీలకంగా పనిచేసిన ఉద్యోగ వర్గాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా వంచనకు గురి చేశారు.
అవును.
అయితే ఇక్కడ మీరు ప్రస్తావించిన ఇందాక ఉద్యోగ సంఘ నాయకులు, పోస్టుల బ్యాలెట్లు, ఈ బేరాల వ్యవహారం నాకు చాలా ప్రత్యక్షంగా అవగాహన ఉంది, అనుభవం ఉంది. 2019 ఎన్నికల్లో ఉద్యోగులు అందరికందరు ఉద్యోగులు అమ్ముడుపోతున్నారని చెప్పని కూడా అటువంటి అపనింద నేను మోపను. కానీ కొంతమంది ఉద్యోగులు ఇవాళ వాళ్ళకి సెక్యూర్డ్ లైఫ్, ఆర్థిక భద్రత ఉంది, ఉద్యోగ భద్రత ఉంది. ఎవడో నిరక్షరాస్యుడు ఓటు అమ్ముకున్నాడంటే అర్థం ఉంది. సమాజం పట్ల అవగాహన ఉన్నాళ్ళు, 10 మందితోటి ప్రతిరోజు ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళు, 10 మందిని చైతన్య పరచగలిగిన సామర్థ్యం ఉన్నాళ్ళు, వాళ్ళు వాళ్ళ ఓటు అమ్ముకోవటం ఏంటి? ఇవాళ పోస్టుల బ్యాలెట్లు ఒకటే కాదు, ఇక్కడ టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. టీచర్లకి కవర్లో పెట్టి డబ్బులు ఇవ్వటం నేను చాలా స్పష్టంగా నాకు తెలుసు, అది అవగాహన ఉంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఓటర్లుగా నమోదయ్యన్న చాలామంది పట్టభద్రులాగానే ఉద్యోగులు కూడా డబ్బులు తీసుకున్న వాళ్ళని నేను చూస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, అందరికందరు ఉద్యోగులు వాళ్ళ తల తాకట్టు పెట్టారని చెప్పని ఆ అపనింద కూడా నేను మోపను. కానీ కొందరు చేస్తున్న ఈ దిగజారుడు పనులు అంతిమంగా ఎటువంటి పరిస్థితులు పరిణామాలకు దారితీసినాయి? ఇవాళ ఇదే ఉద్యోగ సంఘ నాయకులు 2019 ఎన్నికల నాడు కుడి చేత్తో ఎడం చేత్తో ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు. ఇవాళ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఉద్యోగులకు ఎదురైన పరిస్థితులు ఏంటి? 2018లో కాన్స్టిట్యూట్ అయిన పిఆర్సీ కమిషను 2019లో ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటే దాన్ని సాగదీసి తీసి తీసి 2022 జనవరికి పిఆర్సీ ఇంటర్మ్ రిలీఫ్ 27% కంటే 4% తక్కువగా 23% ఖరారు చేశారు. గత ప్రభుత్వ హయాంలో 43% ఫిట్మెంట్ ఇస్తే ఆయన అల్లం అయ్యాడు. ఇప్పుడు 23% ఇచ్చే నా జగన్మోహన్ రెడ్డి గారిని బెల్లం అనుకొని మోసపోయారు వీళ్ళు. ఆయనకన్నా మెరుగైన వెసులుబాటు కల్పిస్తాడని కదా ఈయన వెనక ర్యాలీ అయింది. ఏ అంశంలో వీళ్ళకి లబ్ధి చేకూరింది?
పైగా దాని మీద కూడా కొన్ని కామెంట్లు సెటైర్లు కదా, పక్కన కేసీఆర్ ఇచ్చాడు కాబట్టి chandrababu ఇవ్వాల్సి వచ్చింది, మనం thanks చెప్పుకోవాలంటే కేసీఆర్కి చెప్పుకోవాలని చెప్పేసి వికృతంగా మాట్లాడినటువంటి సెటైరికల్గా మాట్లాడినటువంటి ఆ నేత ఆ తర్వాత తప్పించుకు తిరిగిన పరిస్థితి కూడా మనం చూసాం కదా.
ఆహా, ఇప్పుడు నేను అంటుంది అదే. ఇప్పుడు ఉద్యోగ సంఘ నాయకులు ఉద్యోగస్తుల్ని ప్రభావితం చేశారు. దాంట్లో వ్యక్తిగతంగా వాళ్ళ స్వార్థం ఏంటి, వాళ్ళు ఎందుకు ప్రలోభపడ్డారు, వీళ్ళని ఎవరు ప్రలోభ పెట్టారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి అంతగా కీలకంగా దోహదం చేశారు, అంతిమంగా ఉద్యోగస్తులకి లాభం చేకూర్చారా నష్టం చేకూర్చారా అనేది ఒక ప్రత్యక్ష అనుభవం ఉద్యోగస్తులకు ఎదురైంది వాళ్ళ. ఇటువంటి పరిస్థితుల్లో నా అప్పీల్ ఏంటి అంటే, ఇవాళ కూటికి లేని స్టేజ్లో మీరు లేరు. కూటికి లేని స్టేజ్లో ఉన్న కొద్దిమంది ఓటుకు డబ్బులు తీసుకుంటే తీసుకున్నారేమో, చాలామంది ఆత్మగౌరవంతో బతికే వాళ్ళు ఉన్నారు. ఇవాళ మీ ఆత్మాభిమానాన్ని చంపుకొని ఎవడో ఇచ్చే 2000 3000కి కక్కుర్తిపడి చేయి చాచి మీ ఆత్మాభిమానాన్ని, మీ ఓటు హక్కుని, మీ తల వేరేవాడి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టకండి. మీరు ఇవాళ సమాజంలో ప్రభుత్వ ఉద్యోగి అని అంటే ఒక గౌరవభావం ఉండేది, ఇవాళ పోగొట్టుకున్నారు. 100కి 100 రూపాయలు నేను చెప్తున్నా, ఎప్పుడైతే నేటి బాలలే రేపటి పౌరులు, అటువంటి రేపటి పౌరుల్ని తీర్చిదిద్దాల్సిన గురువులు చేయిజాచి 2000 3000కి తమ ఓటు ఎప్పుడైతే అమ్ముకోవటం మొదలుపెట్టారో ఆ విద్యార్థులకి ఏం పాఠాలు చెప్తారు వీళ్ళు?
ఆ ప్రచారం వాస్తవేనండి. ఇప్పుడు ప్రస్తుతం పార్టీలన్నీ
టీచర్ల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో చాలామంది టీచర్లు చేయిజాచి డబ్బులు తీసుకున్నది వాస్తవం.
ఇప్పుడు నేను ఇప్పుడు అంటున్నాను, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా 2019 నాటి దాన్నే రిపీట్ చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి.
ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు గతంలో గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది. ఆ జరిగినప్పుడు చైతన్యరాజు, బాలసుబ్రహ్మణ్యం గారు అనే వాళ్ళు పోటీ చేశారు. చైతన్యరాజు విపరీతంగా ఖర్చు పెట్టారు. అయినా సరే నిజాయితీ నిబద్ధత కలిగిన బాలసుబ్రహ్మణ్యం గారిని ఎన్నుకున్నారు అక్కడ. అది నికాల్సైన మొనగోడెన్నిక, మగోడెన్నిక. అదే సందర్భంలో గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించిన టీచర్ ఎలక్షన్స్లో డబ్బు ప్రభావం, అమ్ముడు పోవటం చాలా ఎక్కువగా జరిగింది. అది వాస్తవమే, ఇది వాస్తవమే. అక్కడ వ్యక్తిత్వానికి విలువిచ్చారు, ఇక్కడ డబ్బుకు విలువిచ్చారు. అందరికందరూ అమ్ముడుపోయారా? 100కి 100 రూపాయలు జరగదు అది. కానీ గురువులు మీరు భవిష్యత్తు తరాన్ని తీర్చిదిద్దాల్సిన గురుతర బాధ్యత ఉన్న గురువులు మీరు, సమాజాన్ని పెడదోరణలు పట్టకుండా కాపాడాల్సిన భవిష్యత్తు నిర్మాతలు మీరు.
ఎస్.
మీరు తప్పటడుగులు వేయటం శ్రేయస్కరం కాదు.
ఎస్.
వేసిన పర్యవసానం ఇవాళ అందరితో పాటు మీరు కూడా బాధ్యులే, మీరు కూడా బాధితులే. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇవాళ లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు, లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు.
ఇప్పుడు పెన్షనర్లు అయితే నేను నిన్న కూడా ఒక కీలకమైనటువంటి వ్యక్తితో మాట్లాడాను, ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. పెన్షనర్లు చాలా కొంత బాధలో ఉన్నారు, కొంత ఆవేశంలో ఉన్నారు ఈ యొక్క ప్రభుత్వం పట్ల అనే అంశం అయితే క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళ పెన్షన్ రాక ఎంత ఇబ్బందులు పడుతున్నారు. అట్ the same time ఇప్పుడు మరి ఉద్యోగుల పరిస్థితిని పెన్షనర్లు అయితే కొంత క్లారిటీతో ఉన్నారు, ఈసారి జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళకూడదనే క్లారిటీతో ఉన్నారనే అంశం స్పష్టంగా తెలుస్తుంది. కానీ అధికారులు ఉద్యోగుల విషయం మాత్రం ఇంకా క్లారిటీ లేదన్నట్టుగా అనిపిస్తుంది.
లేదు అంటే నేను చాలామంది ఉద్యోగులతో మాట్లాడుతున్నా, చాలామంది ఉద్యోగులు ఈ ప్రభుత్వం పట్ల అసంతృప్తితో ఉన్నది వాస్తవం.
ఉద్యోగ సంఘ నాయకులు చాలామంది తమ తల ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టింది వాస్తవం. ఈ నాయకులు తల తాకట్టు పెట్టిన పర్యవసానమే ఉద్యోగులు బాధితులుగా మారారు. ప్రభుత్వం వీళ్ళ ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతీసింది. ఇవాళ ఉపాధ్యాయుల్ని మరుగుదొడ్లు ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేయమంటే వాళ్ళ ఉద్యోగ విధులు మీరి ఎన్ని రకాల ఆటంకాలు ప్రతిబంధకాలు కల్పిస్తూ వచ్చారు వాళ్ళకి. అరే 5 నిమిషాలు లేట్ అయిందని చెప్పని వైసీపీ నాయకులు స్కూల్స్కి తాళం వేసి రోడ్డు మీద నుంచి పెట్టారు టీచర్లని. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సచివాలయానికి వచ్చాడా? మరి ఆయన్ని కూడా ముఖ్యమంత్రిగా ప్రజలు నిన్ను ఎన్నుకుంటే నువ్వు సచివాలయానికి ఎందుకు రావు అని చెప్పని ఆయన కూడా నిలదీసే ధైర్యం అంటే టీచర్లకు తాళాలు వేసే నాయకులకు ఉందా? గత 2019కి ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసనసభ పక్షం ఎమ్మెల్యేలుగా జీతం తీసుకుంటా శాసనసభను బహిష్కరించారు. మరి వాళ్ళని కూడా నిలదీయగలిగే సామర్థ్యం ఈ వైసీపీ నాయకులకు ఉందా? మేము మిమ్మల్ని ఎన్నుకొని పంపించింది చట్టసభలకి ప్రాతినిధ్యం వహించమని, మీరు ఆ చట్టసభను బహిష్కరించి జీతం ఎట్ట తీసుకుంటున్నారని చెప్పని.
రైట్. సో క్లారిటీ ఉందంటారా ప్రస్తుతానికైతే? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెనక ర్యాలీ అవ్వాలా లేదా అనేటువంటి అంశంలో ఉద్యోగస్తులకు కానీ పెన్షనర్లకు కానీ
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటంటే, ఇదే ఉద్యోగస్తులకి పిఆర్సీ విషయంలో అన్యాయం జరిగింది, డిఎల్ జమ చేసే విషయంలో అన్యాయం జరిగింది, తర్వాత హెచ్ఆర్ఏ విషయంలో అన్యాయం జరిగింది, జీపీఎఫ్ లోన్స్ విషయంలో అన్యాయం జరిగింది, జిఎల్ఐ విషయంలో అన్యాయం జరిగింది. సరెండర్ లీవ్ల ఎన్కాష్మెంట్ 2021 నవంబరు, 2022 నవంబరు, 2023 నవంబరు 3 సంవత్సరాలు బకాయి పెట్టి పెట్టి ఇప్పటికీ పూర్తి స్థాయి అమౌంట్ జమ చేయలే.
అవును, ఇంకా 17,000 కోట్లు బాకీ ఉన్నట్టుగా తెలుస్తోంది.
ఇటువంటి పరిస్థితిలో పెన్షనర్లది మరీ విషాద పరిస్థితి కాదా? వాళ్ళకి 70 సంవత్సరాలు దాటిన వృద్ధులకి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అని ఉంటుంది, దాన్ని రద్దు చేశాడు ఈయన. తర్వాత కొట్లాడితే కొట్లాడితే 10% ఉండేదాన్ని 5% కుదించారు. అంటే అన్ని స్థాయిలో హెచ్ఆర్ఏలో ప్రతి స్లాబ్లో 2-3% కోత పడింది. అన్ని విధాల ఆర్థిక నష్టం ఎదురైంది. ఆర్థిక నష్టం ఎదురుకాటం కాదు, ఇప్పుడు 2019లో పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాలి, మళ్ళీ 2024లో పిఆర్సీ అమలు చేయాలి వచ్చే ప్రభుత్వం. మామూలుగా అయితే పిఆర్సీ కమిషను ఎప్పుడు అపాయింట్ చేశారు? అపాయింట్ చేసిన కమిషన్కి విధి విధానాలు రూపకల్పన చేయలే. కమిషన్లో మిగిలిన సభ్యుల్ని మొత్తం కలిపి 2-3 నెలల క్రితం ఖరారు చేశారు. ఈ ఉద్దేశంతో chandrababu నాయుడు గారు ఇప్పటికిప్పుడు పిఆర్సీ ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఐఆర్ ఇస్తానంటున్నాడు. వాస్తవంగా అయితే ఇప్పుడు ఉన్న పిఆర్సీ 2023, 24కి 23కి కంప్లీట్ అవుతుంది.
వీళ్ళకి ఐఆర్ ఇచ్చుండాలి ఇప్పటికే.
అవును.
ఐఆర్ అసలు అనౌన్స్మెంటే చేయాల. అరే డిఏలే సక్రమంగా వాళ్ళకి ఇంతవరకు జమ కాలేదు. 5 సంవత్సరాల టెన్యూర్లో ఒక్క డిఏ కూడా అందుకని ప్రభుత్వం ఇదే, ఉద్యోగస్తులకు ఒక డిఏ కూడా అందివ్వని ప్రభుత్వం. ఇవన్నీ ఉద్యోగులకు గుర్తుంది. ఇప్పుడు గతం గత, ఇప్పుడు తప్పుడు ప్రాక్టీసెస్కి పాల్పడ్డ ఉద్యోగులు ఉన్నారు, ఖచ్చితంగా చెప్తాను నేను, నాకు చాలా ప్రత్యక్షంగా తెలుసు. ఓటు అమ్ముకున్న ఉద్యోగులు ఉన్నారు, పోస్టల్ బ్యాలెట్లు కానీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా కానీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా కానీ. అది గతం గడిచిపోయింది. దాని పర్యవసానం సమాజం ఎంత బాధితులుగా మారారో, ఇవాళ రాష్ట్రం ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుందో సమాజంలో మీరు కూడా అంతర్భాగమే. మీరు మీ కుటుంబ సభ్యులు కూడా అటువంటి వేదన అనుభవించారు. రాబోయే ఎన్నికల్లో అయినా సరే ఈ పరిస్థితిని అధిగమించాలి. రాబోయే ఎన్నికల్లో ఈ తప్పును సరి చేసుకోకపోతే మీరు నష్టపోవటమే కాదు, రాష్ట్రం కూడా శాశ్వతంగా నష్టపోద్ది. భవిష్యత్తు తరాలు మరింత దారుణంగా నష్టపోతాయి. ఆ భవిష్యత్తు తరాల దృష్టిలో మీరు కూడా దోషులకు మారడానికి ఆస్కారం ఉంది. మీరు చదువుకున్నాళ్ళు, విఘ్నత కలిగిన వాళ్ళు, రాజకీయ చైతన్యం కలిగిన వాళ్ళు, సమాజం పట్ల అవగాహన కలిగిన వాళ్ళు, ప్రస్తుత రాష్ట్ర స్థితిగతుల పట్ల మరింత అవగాహన కలిగిన వాళ్ళు, కొంచెం జాగ్రత్త వ్యవహరించండి. ఈ పాలకుడితోటి జరభద్రం సోచాయించండి.